అందరికీ ఆహ్వానం. యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. హోసన్నా హోసన్నా మినిస్ట్రీస్ వారి సువార్త స్వస్థత సభలు ఉదయగిరి. సువార్త స్వస్థత సభలు ఉదయగిరి. తేదీలు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదిహేను, పదహారు తేదీలలో. సమయం ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు. స్థలం హోసన్నా మందిర్, గండిపాలెం రోడ్, ఉదయగిరి. ఈ సువార్త స్వస్థత సభలలో హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులు పాస్టర్ రాజుగారు,
నా దేవుడు ఈ చోట ఆయన దిగి వచ్చి ఆయన మీతో మాట్లాడి ఈ చోట మిమ్మల్ని అందరినీ ఒక మహిమ కలిగిన సంఘముగా మార్చి నూతన యెరూషలేములో ఆయన ఎదుట నిలబెట్టుకోబోతున్నారు. ఆయన ఎదుట నిలబెట్టుకోబోతున్నారు.
పాస్టర్ రాజేష్ గారు
మనమందరము కూడా దేని కొరకు పరిగెత్తుతున్నాం, దేని కొరకు యాత్రను కొనసాగిస్తున్నామంటే నా యేసయ్యతో కూడా ఆ పరలోక రాజ్యములో యుగ యుగాలు ఉండాలన్న ఆలోచనతోనే ఈ ఆత్మీయ యాత్రలో మనం కొనసాగుతూ ఉన్నాం. కనుక ప్రతి క్రైస్తవుడు నేను కూడా ప్రభువు రాకడలో ఎత్తబడాలి అన్న ఆశతో మనమందరము ముందుకు కొనసాగాలి.
దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. శక్తివంతమైన స్తుతి ఆరాధన, మేలుకొలుపు సందేశములు, కుటుంబ ఆశీర్వాదములకై తరలిరండి. వివరాలకు హోసన్నా మందిర్, ఉదయగిరి. హోసన్నా హోసన్నా సువార్త స్వస్థత సభలు. అందరూ ఆహ్వానితులే.
నవనూతనమైన కృపా.